Don Media కు స్వాగతం. విధులకు హాజరుకాని సచివాలయ ఉద్యోగులు. పశ్చిమగోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో సచివాలయ ఉద్యోగులు సక్రమంగా విధులకు హాజరు కావడం లేదని, దాంతో పాలన కుంటుపడుతోందని పలువురు ఆరోపిస్తున్నారు. తాడేపల్లిగూడెంలో ఉన్న ముప్పై ఐదు వార్డులకు గాను సచివాలయాలు ఉన్నప్పటికీ కొన్ని చోట్ల సిబ్బంది విధులకు హాజరు కాకుండా సొంత పనులు చక్కబెట్టుకోవడానికి అధిక సమయం కేటాయిస్తూ విధులకు డుమ్మా కొడుతుండడంతో వివిధ పనుల నిమిత్తం సచివాలయాలకు వస్తున్న వారికి పనులు జరగక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ముప్పై ఒకటి వార్డు సచివాలయం ఎప్పుడు చూసినా మూసుంటుందని, ఒకవేళ తెరిచి ఉన్నా ఒకరు మాత్రమే ఉండి సరైన సమాధానం కూడా చెప్పరని ఆరోపిస్తున్నారు. ముప్పై నాలుగు, ముప్పై ఐదు వార్డులకు సంబంధించిన సచివాలయాలలో ఇద్దరు ముగ్గురు తప్ప మిగతా వారందరూ సెలవులలో గాని బయట డ్యూటీలో గాని ఉన్నారని సమాధానం వస్తోంది అని, దాంతో తమ పనుల నిమిత్తం ఎవరి దగ్గరకు వెళ్లాలో తెలియడం లేదని పలువురు వాపోతున్నారు. మున్సిపల్ కమిషనర్ పర్యవేక్షణలో పనిచేసే సచివాలయాల సిబ్బంది విధుల పట్ల ఉన్నతాధికారులు తరచుగా తనిఖీలు చేసి వారిపై సత్వర చర్యలు చేపట్టి ప్రజలకు అందుబాటులో ఉంచే విధంగా చర్యలు తీసుకోవాలని పలువురు కోరుతున్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.